క్రీస్తు సంగమా, క్రీస్తు పేరున సంగమునకు వందనములు. ఈ ప్రపంచంలో మేము దేవుని పిల్లలము అని ఒక మనిషి ఎదుట మరొక మనిషి మేము క్రైస్తవులమును చూపించుకోవటం కోసము అనేక ప్రయత్నాలు చేస్తున్నా, కానీ దేవుని మనస్సును తెలుసుకొని దేవుని కొరకు బ్రతకాలని మాత్రం తెలుసుకోలేకపోయింది. దేవుని మనస్సును తెలుసుకొని దేవుని కొరకే బ్రతకాలని తెలుసుకోలేకపోయింది ప్రపంచం. దేవుణ్ణి సంతోషపెట్టడం కోసం, ఆయనను ఆనందపరచడం కోసం మనిషికి తన ఇష్టమైనటువంటి పద్ధతులు, ఆలోచనలు ఎన్నుకున్నాడు. ప్రపంచంలో మనుషులు నీతి, న్యాయం, ధర్మం అనే వాటి మీద తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు మనిషి భూమి మీద. పరాయి వారికి హాని చెయ్యకుండా, ఇతరులకు ఇబ్బంది కలగజేయకుండా ఇలా బ్రతకటమే నీతి, ఇది ఇలా ఉండటమే నీతి అని అనుకుంది ఈ లోకం. ఈ మానవ ప్రపంచములో మనిషి తనకెంత మేధాశక్తి ఉందో, ఎంత ఆలోచన శక్తి ఉందో, వీరు ఆలోచన చేసే ఆలోచన దేవుని ఆలోచనతో సమానమైనది కాదు. మనము మానవ ప్రపంచము ప్రయాణం చేస్తున్నటువంటి ఆ ప్రయాణము, ఆ గమ్యము దేవుడు అనుకున్నట్టుగా కొనసాగుతుందా అనేది కూడా పరిశీలన చేసుకోవాల్సి ఉంది.
దేవుణ్ణి మెప్పించడం కోసం నీతి, భక్తి, అన్నదానం, రక్తదానం, ఇట్లా పుణ్యకార్యాలు అని ఇలాంటివి ఈ మానవ ప్రపంచంలో ఎందరో చేస్తున్నారు. ఇది ఈ పద్ధతి, ఈ విధానం దేవునికి మనిషిని, మనిషిని దేవునికి దూరమయ్యేట్టుగా చేసింది. ఇవి చేసి సరిపోతుంది. ఇక మనిషి అనుకుంటున్నటువంటి పద్ధతులు, విధానాలు ఇవి చేస్తే సరిపోతుంది అనుకొని ఈ కార్యాలలో మునిగిపోయిన ఈ మనిషి దేవుణ్ణి సంతోషపెడుతున్నాడు అనుకుంటున్నాడు. ప్రపంచంలో లాస్ట్ సండే మనం మాట్లాడుకున్నాము, ఎందుకు నమ్ముకుంటుంది ఈ లోకము దేవుణ్ణి, ఎందుకు తెలుసుకుంటున్నారు ఈ లోకము దేవుని అని అంటే, ఎవడి స్వార్థాల కోసం వాడు దేవుణ్ణి నమ్ముకుంటున్నాడు, ఆయనను అమ్ముకుంటున్నారు కూడా. ఈ క్రైస్తవులుగా పిలువబడుతున్న మనుషులు దేవునికి ఎంత అనుకూలంగా, ఆలోచనపూర్వకంగా, ఆయనకి ఎంత సమీపంగా ప్రయాణం చేస్తుంది ఈ లోకం. అది గుర్తించక మేము దగ్గరున్నాం అనుకునే దూరంగానే ఉంది ఈ లోకం అంతా కూడా. కారణం నీ తలంపులే, నీ ఆలోచనలే. నువ్వు నీ ఆలోచన, నీ తలంపులు ఏవైతే ఉన్నాయో అవి దేవుడికి